నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. నిద్ర లేవగానే పరగడుపున ఒక లీటరు గోరువెచ్చటి నీళ్లు, వడపోసి కాచి చల్లార్చిన గోరువెచ్చటి నీళ్లు లీటర్ తాగిన తర్వాత లీటరు పావుగంట అరగంట మీ యొక్క ఆరోగ్య పరిస్థితి నుంచి గంట వరకు కూడా తీసుకోవచ్చు. అరగంట లోపల తాగేయచ్చు. ఈ లీటర్ తాగిన తర్వాత యోగా, ప్రాణాయామము, ధ్యానము, వ్యాయామం చేసి మరొక లీటరు గోరువెచ్చటి నీళ్లు తాగాలి. ఈ రెండు లీటర్ల గోరువెచ్చటి నీళ్లు పరగడుపున తాగటం వల్ల అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఎవరైతే పాటిస్తారో వాళ్ళు ఆరోగ్యవంతమైన జీవనాన్ని గడుపుతారు. ఒకటి, ఇది రక్తములో ఉండే మలిన పదార్థాలను మూత్రపిండాల ద్వారా విసర్జించడానికి సహాయపడి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. రోగ నిరోధక శక్తిని పెంచి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ శరీరంలో ప్రవేశించకుండా కాపాడి అంటూ వ్యాధులు ప్రబలకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి కూడా శరీరంలో ప్రవేశించకుండా రోగ నిరోధక వ్యవస్థని మెరుగు చేస్తుంది. రెండు, గోరువెచ్చటి నీళ్లు తాగితే జీర్ణశక్తి మెరుగుపడుతుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతుంది. జీర్ణరసాలు, జఠర రసము, పైత్యరసము, క్లోమరసము బాగా ఉత్పత్తి అయి జీర్ణ ప్రక్రియ సాఫీగా జరుగుతూ మలబద్ధకాన్ని నివారిస్తుంది. మలబద్ధకం ఎప్పుడైతే నివారించబడిందో మొలలు, అరిసె మొలలు, పైల్సు, మూలశంక రాకుండా ఉంటుంది. మలబద్ధకము లేని వారికి పెద్ద పేగు క్యాన్సరు, మలాశయము, రెక్టము క్యాన్సర్ రాదు అని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. మూడు, ఆకలి తక్కువ ఉన్నవారికి, జీర్ణ ప్రక్రియ మందకొడిగా ఉన్న వాళ్ళకి ఆకలిని మెరుగుపరుస్తూ పేగుల కదలికను పెంచుతుంది. షుగర్ వ్యాధి పది పదిహేను ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు దానివల్ల పెద్ద పేగు యొక్క కదలికలు నెమ్మదిగా ఉంటాయి. అది అంత ఎక్కువ చలనం ఉండదు, పెద్ద పేగులో పడుకుని ఉంటుంది. పెద్ద పేగు యొక్క కదలికను పెంచడానికి ముఖ్యంగా దీర్ఘకాలికంగా షుగర్ ఉన్న వాళ్ళకి ఎంతో మేలు చేస్తుంది. నాలుగు, ఈ గోరువెచ్చని నీళ్ళు తాగితే స్థూలకాయము, భారీకాయం బాగా కంట్రోల్ అయిపోతుంది, నియంత్రించబడుతుంది. ఈ గోరువెచ్చటి నీళ్ళలో తేనె, నిమ్మరసం వేసుకుని తాగితే ఇంకా మంచిది, బరువు బాగా తగ్గిపోతారు. ఐదు, తలనొప్పి ఉండేవాళ్ళు గోరువెచ్చని నీళ్లు తాగటం వల్ల రక్తములో సమృద్ధిగా నీరు సమకూర్చటం వల్ల తలనొప్పి కూడా తగ్గుతుంది. రక్తము చిక్కబడినప్పుడు తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. అటువంటి దీర్ఘకాలిక తలనొప్పులను కూడా నియంత్రిస్తుంది. ఈ దంత సమస్యలు ఉంటాయి, పిప్పి పళ్ళు, పుచ్చుపళ్ళు, దంతక్షయము, నోటి దుర్వాసన, చిగుళ్ళ నుంచి రక్తం కారటము, చీంగారటము, ఇటువంటి దంత సమస్యలు ఉన్నవాళ్ళు ఈ గోరువెచ్చని నీళ్లు తాగటం వల్ల వాటన్నిటికీ పరిష్కారం లభిస్తుంది. ఏడు, చర్మం. గోరువెచ్చని నీళ్లు తాగటం వల్ల చర్మము కాంతివంతంగా ఉంటుంది, మెలమెల మెరిసిపోతుంది, ఎంతో అందంగా ఉంటుంది, ముఖము కళగా ఉంటుంది, ముఖం మీద మొటిమలు రావు, ముఖం మీద మచ్చలు ఉండవు. చర్మం మీద గుల్లలు, కురుపులు, పొక్కులు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. ఇది ఆకలి ఉండదు. ఏ కారణం వల్ల ఆకలి లేకపోయినా ఈ ఆకలిని పెంచి సమృద్ధిగా ఆహారం తీసుకునేలా జీర్ణ ప్రక్రియ బలహీనంగా ఉండే వాళ్ళకి అజీర్తిని నివారించడానికి ప్రత్యేకంగా గోరువెచ్చని నీళ్ళు ఎంతో మేలు చేస్తుంది అజీర్తి నివారణకి. తొమ్మిది, కేశ సౌందర్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు ఒత్తుగా, నల్లగా, పొడుగ్గా ఉంటాం. వెంట్రుకలు ఊడకుండా, తర్వాత ఈ చుండ్రు లేకుండా కేశం యొక్క సౌందర్యాన్ని కాపాడుతుంది. వెంట్రుకలు నిగనిగలా మెరిసిపోతుంటాయి. వెంట్రుకల యొక్క ఆరోగ్యం ముఖ్యంగా మహిళల్లో వెంట్రుకలు ఎంతో అందంగా నాజూగ్గా తయారవుతాయి. పది, గోరువెచ్చని నీళ్లు తాగటం వల్ల మూత్రపిండములో రాళ్ళుంటే రాళ్ళు కరిగిపోతాయి. కరగటమే కాదు, మళ్ళీ మళ్ళీ రాకుండా కూడా నివారిస్తాయి. కొంతమందికి తరచు మూత్రంలో చీము కణాలు, ఇన్ఫెక్షన్లు ఉంటాయి. ఇది ఎక్కువగా షుగర్ ఉండే వాళ్ళకి యూరిన్ ఇన్ఫెక్షన్లు వస్తుంటాయి. యూరిన్ ఇన్ఫెక్షన్లు పురుషుల కంటే మహిళల్లో ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అటువంటి వారు ఈ గోరువెచ్చటి నీళ్ళు రోజు రెండు లీటర్లు మూడు లీటర్లు తాగటం వల్ల మూత్రం నుండే చీము కణాలన్నీ బయటికి పోతాయి. మూత్రకోశ సమస్యలకు మంచి పరిష్కారము ఈ గోరువెచ్చటి నీళ్లు తాగటం. గోరువెచ్చటి నీళ్లు ఉదయాన్నే పరగడుపున వ్యాయామం ప్రక్రియ ముందు ఒక లీటరు, వ్యాయామం తర్వాత మరొక లీటరు, వేసవి కాలంలో మూడు నుంచి ఐదు లీటర్లు తీసుకోవాలి. వర్షాకాలము శీతాకాలంలో కూడా గోరువెచ్చటి నీళ్లు రోజులో మూడు లీటర్లు తీసుకోవాలి. ఎవరైతే బయట వెళ్తారో, ఎండకు తిరుగుతారో, ఎండలో పనిచేస్తారో, భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు, తర్వాత జాతీయ రహదారులు, రోడ్లు నిర్మాణము నిర్వహణ చేస్తూ ఉండేవారు, బైకులు బైకు మీద రెండు మూడు గంటలు ప్రయాణం చేసేవారు, వీళ్ళందరికీ కూడా చెమట ద్వారా నీరు ఆవిరైపోతుంది. అందుచేత వాళ్ళు అదనంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే గోరువెచ్చటి నీళ్లు తాగుతారో వాళ్ళు ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగిస్తూ ముఖ్యంగా మూత్రకోశ, మూత్రపిండ సమస్యలకు దూరంగా ఉండొచ్చు. మూత్రపిండంలో రాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఏర్పడవు, ఏర్పడినా అవి దానంతటవే కరిగి బయటికి వెళ్ళిపోతాయి.